ఈరోజు జరుగుతున్నటువంటి పోటీ ఎవరి మధ్య జరుగుతుందో ఇప్పటికే మీ అందరికీ కూడా తెలుసు. ఒక పెత్తందారుడికి, ఒక సామాన్యుడికి, ఒక ధన బలం ఉన్నటువంటి వాడికి, ఒక గుణం ఉన్నటువంటి వాడికి, ఒక పెద్ద కులం సంబంధించినటువంటి వాడికి, ఒక బీసీ వర్గానికి చెందినటువంటి వాడిని జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రాంత ప్రజల తాలూకా మనోభావాలకి అనుగుణంగా ఈ ప్రాంత సమస్యలు తెలిసినటువంటి వాడిగా, ఒక రైతు కుటుంబంలో పుట్టి ఒక సామాన్య జీవనాన్ని కొనసాగిస్తున్నటువంటి, ఇప్పటికే రాష్ట్రంలో ఉప ముఖ్యమంత్రిగా పనిచేసినప్పటికీ కూడా ఎక్కడా కూడా ఎదిగే కొద్దీ తగ్గి ఉండాలని చెప్పి నిత్యం ప్రజలకి అందుబాటులో ఉండే విధానం దగ్గర నుంచి అప్పచెప్పినటువంటి బాధ్యతల్ని కూడా సక్రమంగా నిర్వర్తిస్తూ నియోజకవర్గాన్ని కూడా చక్కగా చూసుకుంటూ నియోజకవర్గాన్ని కూడా ఏదైతే మోడల్ నియోజకవర్గంలో శాసనసభ్యుడిగా రెండుసార్లు గెలుపొందానో ఆ మోడల్ నియోజకవర్గం కూడా వైఎస్ఆర్ పార్టీకి కంచుకోటగా తయారు చేసినటువంటి పరిస్థితి. ఈరోజు పార్లమెంటు సభ్యుడిగా పోటీ చేస్తున్నందున మిగిలినటువంటి ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు కూడా విశేషమైనటువంటి సేవలు అందించడానికి ముత్యాల నాయుడు గారు ఇప్పటివరకు పనిచేసినటువంటి వారి తాలూకా పనితీరుని స్వయంగా చూసాము. భవిష్యత్తులో మా నియోజకవర్గాలు కూడా అదే విధంగా అభివృద్ధి చెందాలనంటే పార్లమెంటు సభ్యుడిగా ముత్యాల నాయుడు గారిని గెలిపించుకోవాలి. ఏడుగురు శాసనసభ అభ్యర్థుల్ని కూడా వైఎస్ఆర్ పార్టీ బలపరిచినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి ఏదైతే మన డయాస్ మీద పరిచయం చేశారో వారందరూ కూడా అత్యధిక మెజారిటీతో గెలిచేదానికి, అలాగే ఎక్కడి నుంచో కడప నుంచి దిగుమతి అయినటువంటి ఆ సీఎం రమేష్ ఈ ప్రాంతం తెలియదు, నియోజకవర్గ పేర్లే తెలియదు, ఆ నియోజకవర్గం ఎన్ని మండలాలు ఉన్నాయో తెలియదు, మండలాల పేర్లు తెలియదు, ఈ ప్రాంత సమస్యల పట్ల అవగాహన లేదు. తనేదో చంద్రబాబు నాయుడు మరి మాట్లాడాడు, సీఎం రమేష్ కట ఢిల్లీ వీధులన్నీ కూడా తెలుసంట, నాకు తెలియదంట. ఢిల్లీ వీధులతో నాకేం పని, పార్లమెంటుతో పని. కానీ పార్లమెంట్ తెలిస్తే సరిపోతుంది. వెళ్ళిన తర్వాత మాకు కేటాయించినటువంటి క్వార్టర్ నుంచి నేరుగా పార్లమెంట్కి వెళ్తాం కానీ వీధులంట తిరిగే డ్యూటీ కాదు మాది. వీధులంట తిరిగే డ్యూటీ ఎక్కడుందనంటే ఏ ప్రజలైతే మమ్మల్ని నమ్మి, ఏ ప్రజలైతే జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా పాలన నచ్చి జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి అభ్యర్థుల్ని గెలిపించారో ఆ అభ్యర్థిగా పార్లమెంట్లో అడుగుపెట్టిన తర్వాత ఈ ప్రాంత సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని మేము అక్కడ ప్రస్తావించి వీలైన వాటిని సాధించుకొని తెచ్చుకునే దానికి దీని గురించి ప్రయాసపడాలి తప్ప ఢిల్లీలో ఏ వీధి ఎక్కడుంది, ఏ సొందు ఎక్కడుంది వాళ్ళకు అవసరం. ఎందుకంటే నిత్యం వ్యాపారాల మీద ఆధారపడేటువంటి బ్రతుకులు వాళ్ళవి.
వేల కోట్లు పెట్టుబడి పెట్టి అడ్డగోలుగా సంపాదించడం ఆలోచన మాకు ఆలోచన లేదు. ఏ కార్యకర్త అయితే వైఎస్ఆర్ పార్టీని నమ్మి నమ్మిన సిద్ధాంతాన్ని కట్టుబడి మమ్మల్ని గెలిపించేదానికి వాళ్ళ తాలూకు ప్రయత్నం చేశారో ఆ కార్యకర్తలకి నిత్యం అందుబాటులో ఉండాలి. ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి అన్ని మండలాల్లో అన్ని గ్రామాల్లో ఉన్నటువంటి సమస్యల మీద ప్రత్యేక దృష్టి సారించి మాకు కేటాయించినటువంటి నిధులే కాకుండా ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకుని వెళ్ళి ఎప్పటి నుంచో పరిష్కారం కాకుండా ఉండేటువంటి ప్రజలకు ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు ఏవైనప్పటికీ కూడా వాటిని సాధించేదానికి మా ప్రయత్నం ఎప్పుడు కూడా చేస్తాము.